ఈనాటి ఈ మహత్తరమైనటువంటి పెద్దమునిగల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు balunaik గారికి, ఇంతటి సంకల్పానికి నాంది పలికినటువంటి అన్న యుగేందర్ రెడ్డి గారికి, మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ, మరియు ఈ యొక్క అయ్యగారు కూడా దీని ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా తీసుకొని ఈ నిర్మాణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆ యొక్క అర్చకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్నగారు అయితే యాక్చువల్లీ పెద్దమునిగల్ ఒక పేరు ఎప్పటికీ లేదు. దసరా అంటేనే పెద్దమునిగల్ అనే ఒక కార్యక్రమాన్ని ఈ చుట్టుపక్కల కానీ ఈ ప్రాంతంలో ప్రసిద్ధి చెందింది. దానికి అదేవిధంగా ఈ శివాలయాన్ని ఈ నీటిలో నిర్మించడము, తర్వాత అర్చకులందరూ కూడా ఇక్కడ గంగాహారతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేదు. కాశీలో వస్తే నార్త్లో ఉన్నటువంటి దాంట్లో నార్త్లో ఒక ప్రాంతంలో ఉంది. దక్షిణ ప్రాంతంలో ఈ గంగాహారతిని అయ్యగారులందరూ కూడా మహాఘనంగా ఒక 3 ఏళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత కరోనా రావడంతో వాళ్ళు కూడా ఏదో కొంచెం గ్యాప్ ఇచ్చినట్టుంది. దాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా ఈ అర్చకులందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కృష్ణమ్మ బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం ఈ ప్రాంతంలో విలసిల్లుతూ ఈ ప్రాంతానికి దగ్గర అమ్మవారి చెంత చేరుతా ఉంది కృష్ణమ్మ. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమాన్ని అలాగే ముందు కొనసాగిస్తే ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నల్లమల ప్రాంతంలో ఉన్నటువంటి నల్లమలకు పాదమైనటువంటి ఈ కృష్ణమ్మ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మనము భక్తి భావనలతోటి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా మనం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయొచ్చు. అందరూ కూడా భక్తి విశ్వాసాలతోటి మీరు త్వరలో దేవాలయాన్ని కూడా కంప్లీట్ చేస్తానని అంటున్నారు. దానికి మన శాసనసభ్యులు వారి అనుమతి తీసుకొని అన్నగారు కూడా ఒక కోరిక కోరినారు. వారు తప్పకుండా ఈ ప్రాంతాన్ని చేస్తారు. ఎందుకంటే వారికి దేవాలయం మీద చాలా భక్తి విశ్వాసాలు ఉన్నాయి. చాలా దగ్గర ప్రతి గుడికి అడిగిన దగ్గర తన సాయశక్తుల పెద్ద మొత్తంలో ఎక్కడ కూడా ఇస్తున్నారు. కాబట్టి అన్నగారు మీ ప్రాంతంలో గిరిజన ప్రాంతం కనుక, తర్వాత కృష్ణమ్మ కూడా బ్రహ్మాండంగా ఇక్కడ దగ్గర పట్ల ఉంది కాబట్టి మీ సాయశక్తుల ఇక్కడ శివాలయం బ్రహ్మాండంగా వెలిగించే విధంగా మీ యొక్క ఆర్థిక వనరులతోటి మంచి శివాలయాన్ని నిర్మించే ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇస్తున్నాను.